శనివారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పథకాల అమలుకు పథకాలు సంసిద్ధత కార్యాచరణ ప్రణాళిక పథకం ముఖ్య ఉద్దేశాలు, విధి విధానాలు తదితర అంశాలపై జిల్లా అధికారులు, మండలాల ప్రత్యేక అధికారులు, ఆర్డీఓలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడారు.
శనివారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల పథకాల అమలుకు పథకాల సంసిద్ధత కార్యాచరణ ప్రణాళిక పథకం ముఖ్య ఉద్దేశాలు, విధి విధానాలు తదితర అంశాలపై జిల్లా అధికారులు, మండలాల ప్రత్యేక అధికారులు, ఆర్డీఓలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ, శుక్రవారం రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు, రాష్ట్ర స్థాయి అధికారులతో హైదరాబాద్లో నిర్వహించిన జిల్లా కలెక్టర్ల సమావేశంలో ఆయా పథకాల అమలుపై నిర్దేశించి ఆదేశాలను జిల్లా కలెక్టర్ అధికారులకు వివరించారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం జనవరి ఇరవై ఆరు నుండి అమలు చేయనున్న పథకాలలో రైతు భరోసా కింద వ్యవసాయం యోగ్యమైన భూమికి మాత్రమే ప్రతి సంవత్సరం ఎకరాకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని, భూభారతి ధరణి పోర్టల్లో నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూముల గుర్తింపు, వ్యవసాయ యోగ్యం కాని భూములను నిర్ధారించే పద్ధతి వివరాలను కలెక్టర్ తెలిపారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబానికి రెండు విడతలుగా విడతకు ఆరు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో నమోదైన భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబం ఈ పథకం కింద జాబ్ కార్డు కలిగి ఉండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో కనీసం ఇరవై రోజులు పనిచేసిన వారు అర్హులని తెలిపారు. మరో పథకం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి గ్రామ, మున్సిపల్, పట్టణ స్థాయిలో నూతన రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశానికి Miryalaguda sub collector Narayana Amit, D R O Amarender, special collector Nataraj, జిల్లా అధికారులు హాజరయ్యారు.
సో జేసీ గారు అందరు ఆర్డీఓస్తో, సబ్ కలెక్టర్ గారితో కోఆర్డినేట్ చేయాలి. Only one person from revenue cell for one gram panchayat, not multiple person. That is very clear. ठीक है? So Rythu Bharosa unofficially, according to my point of view, is the most. Actually, these four are equally important, to be very honest. ఒక సీఎం స్థాయిలో ఆయన ప్రతి ఒక్క కలెక్టర్ని, అడిషనల్ కలెక్టర్, డిఓని పిలిపించి ఒక మూడు గంట మా
ఏఈఓ
So from what I see is uh, one A E O has also been given more than one G P because one cluster can have more than one revenue villages. చివరిలో సర్వే డేట్. నా సర్వే డేట్లో agriculture department is very flexible. M R O please M S O గ్రూప్లో షేర్ చేయండి. ఆల్రెడీ మీ అందరు చాలా కాలం నుండి you know what is a ration card and you know ఎవరికి ఇస్తాము. ఇందులో ఆ, నా రిక్వెస్ట్ ఇందులో నా రిక్వెస్ట్ ఏంటంటే, అండ్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఏంటంటే, benefit of doubt to be given to the beneficiary. अब what is benefit of doubt? Not benefit of doubt because आपको चिंटू पसंद है इसलिए आप चिंटू को राशन कार्ड दे रहे हैं. नो, అక్కడ land value, land extent less than three point five acres ఉంది, వెట్ ల్యాండ్, ఆయన అర్హులే. బట్ తన లైఫ్ స్టైల్ చూసి, తనకి ఆ ల్యాండ్ నుంచి వచ్చే ఆదాయం చూసి మీకు ఎంత కొంత డౌట్ ఉంది. अब ऐसा नहीं कि वो रेंज रोवर में घूम रहे हैं और आप उन्हें राशन कार्ड दे रहे हैं, ऐसा नहीं. ఎంత కొంత మీకు డౌట్ ఉంటే, అరే తన దగ్గర ఫోర్ వీలర్ ఉంది, తన ఇది, the benefit of doubt has to be given to the beneficiary. See, let us understand, you know nothing is water tight. దారికి వచ్చి ఉంటే that is actually a criminal offence. So దయచేసి ఈ వర్క్ని కొంచెం సీరియస్గా తీసుకోవాలి. I would, అంటే ఇది unofficially, out of all the four schemes Rythu Bharosa చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చాలా అంటే చాలా, ఎంత చెప్పినా తక్కువ. So Rythu Bharosa survey I would want M S Os వారి ఆధ్వర్యంలో, వారి పర్యవేక్షణలో వాళ్ళు కూడా ర్యాండమ్గా, especially R D Os and sub collector గారు, please understand the seriousness of the situation. Indra, इसके बाद ration card, I guess I will discuss first.